ప్రయాణానికి ఏ సమయం సురక్షితం? ఈ ప్రశ్నకు సమాధానం కేంద్ర ప్రభుత్వ గణాంకాలే చెప్తున్నాయి. తాజా వివరాల ప్రకారం దేశంలో జరిగే రోడ్డు ప్రమాదాల్లో నలభై శాతం ప్రమాదాలు మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల మధ్యనే జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో మొత్తం నాలుగు లక్షల పన్నెండు వేలకు పైగా ప్రమాదాలు నమోదవగా వాటిలో ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల ప్రమాదాలు ఈ సమయాల్లోనే చోటు చేసుకున్నాయని గణాంకాలు చెప్తున్నాయి. ఇక అర్ధరాత్రి పన్నెండు నుంచి ఉదయం ఆరు గంటల మధ్య ప్రయాణాలు తక్కువ ప్రమాదకరమని హైవే మంత్రిత్వ శాఖ నివేదిక పేర్కొంది. ఆ సమయంలో జరిగిన ప్రమాదాల శాతం పది శాతం లోపే ఉందట. నిపుణుల ప్రకారం మధ్యాహ్నం తర్వాత డ్రైవింగ్ చేసే సమయంలో తలదిమ్మరింత, అలసట, సూర్యకాంతి ప్రభావం, ట్రాఫిక్ ఒత్తిడి వంటి అంశాలు ప్రమాదాల ప్రధాన కారణాలుగా మారుతున్నాయి. ఇక రాత్రి ప్రయాణాల్లో మాత్రం రహదారులు తక్కువ రద్దీగా ఉండడంతో ప్రమాదాల శాతం కూడా తగ్గుతోందని అధికారులు చెప్తున్నారు. అందువల్ల సేఫ్ ట్రావెల్ కోసం రాత్రి లేదా తెల్లవారుజామున ప్రయాణాలు చేయడం మంచిదని రోడ్డు భద్రతా నిపుణులు సూచిస్తున్నారు.